Hello everyone, welcome to my channel Devi Hari vlogs. ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ మాసం ప్రారంభం అలాగే ముగింపు తేదీలు, శ్రావణ శుక్రవారాలు మంగళవారాలు ఎప్పుడు వచ్చాయి, అలాగే ఎన్ని వచ్చాయి, వాటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే నా ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారో please subscribe to Devi Hari vlogs. మహిళలకు అత్యంత ఇష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. ఈ నెలలో వ్రతాలు పూజలు తప్పకుండా ఆచరిస్తారు. అమ్మవారికి ఇష్టమైన ఈ నెలంతా నిష్టగా కొలుస్తారు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రావణమేనట. అందుకే ఈ నెలంటే మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. అలాగే పెళ్ళిళ్లకు వేడుకలకు ఈ నెలంతా మంచి ముహూర్తాలే ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రావణ మాసం ప్రారంభం అలాగే ముగింపు తేదీల గురించి తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం, శుక్లపక్షమి. శ్రావణ మాసం ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్టు ఐదవ తేదీన సోమవారం పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. అలాగే ముగింపు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం అమావాస్య తిథితో ముగుస్తుంది. శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు వేడుకలతో వాతావరణం మనోహరంగా ఉంటుంది. శ్రావణ మంగళ శుక్రవారాలు మరీ ప్రత్యేకం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మహిళలు వరలక్ష్మి వ్రతం ఆచరించి తరిస్తారు. మరి ఆ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్ట్ పదహారవ తేదీన శుక్రవారం వచ్చింది. అలాగే ఆ రోజు ఏకాదశి తిథి ఉదయం ఐదు యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై తదుపరి ద్వాదశి తిథి ఉంటుంది. మరి ఆ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేయమని వరలక్ష్మీదేవి స్వయంగా ఆదేశించింది. అది శ్రేష్టం. ఆ రోజు ఏదో కారణం వల్ల వీలు కుదరని పక్షంలో శ్రావణ పూర్ణిమ రోజున లేదా తర్వాతి శుక్రవారం చేసుకోవచ్చు. అది కుదరలేదంటే ఈ మాసంలో ఏ శుక్రవారం అయినా సరే చేసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, అలాగే ఎప్పుడు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ శుక్రవారాలు నాలుగు వారాలు వచ్చాయి. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్ట్ తొమ్మిదో తారీఖున పంచమి తిథితో ప్రారంభమైంది. రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్ట్ పదహారవ తేదీన ఏకాదశి తిథితో ప్రారంభమైంది. మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖున చవితి తిథితో ప్రారంభమైంది.
అలాగే నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్ట్ ముప్పై తేదీన ద్వాదశి తిథితో ప్రారంభమైంది. ఇవేనండి నాలుగు శ్రావణ శుక్రవారాలు. మంగళగౌరిగా పిలుచుకునే పార్వతీదేవికి ఈ మాసమంతా మంగళవారాల్లో ప్రత్యేక పూజలు చేసి ఉపవాసం ఉంటారు. అలా చేస్తే అమ్మవారు దీర్ఘ సుమంగళిగా ఉండేలా దీవిస్తుందని మహిళల నమ్మకం. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ మంగళవారాలు ఎప్పుడు వచ్చాయి, అలాగే ఎన్ని వచ్చాయి, వాటి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ మంగళవారాలు నాలుగు వారాలు వచ్చాయి. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్ట్ ఆరవ తేదీన విదియ తిథితో ప్రారంభమైంది. రెండో శ్రావణ మంగళవారం ఆగస్ట్ పదమూడవ తేదీన నవమి తిథితో ప్రారంభమైంది. మూడవ శ్రావణ మంగళవారం ఆగస్ట్ ఇరవయో తేదీన పాడ్యమి తిథితో ప్రారంభమైంది. నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన అష్టమి తిథితో ప్రారంభమై తదుపరి నవమి ఉంటుంది. ఇవేనండి నాలుగు శ్రావణ మంగళవారాలు. మరి ఈ విషయంలో కొంచెంమందికి సందేహం ఉండొచ్చు. సెప్టెంబర్ మూడో తేదీన శ్రావణ మాసం ఉంది కాబట్టి ఆ రోజు శ్రావణ మంగళవారం చేసుకోవచ్చు అనుకుంటారు. కానీ సెప్టెంబర్ మూడో తేదీన అమావాస్య వచ్చింది. ఇది శ్రావణ మంగళవారంగా లెక్కలోకి రాదు. ఇదేనండి శ్రావణ మాసం సంబంధించి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా. And please subscribe to Devi Hari vlogs and thank you for watching.